Hi friends, welcome back to my channel. మిత్రులారా, చాలామంది విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ నా సబ్స్క్రైబర్స్ కానీ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ నాకు ఫలానా ర్యాంక్ వచ్చింది, నా ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తుంది, నా ర్యాంక్కి ఏ కాలేజ్ వస్తుంది? నాకైతే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే ఎవరైనా ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనుకుంటే ముందు మీకు ఒక లక్ష్యం ఉండాలి. మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, భవిష్యత్తులో మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు. కానీ అలా ఎవరు ఆలోచించడం లేదు. మీ ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తుందా అని మీరు కాంప్రమైజ్ అవుతున్నారు, అలాగే మీ ర్యాంక్కి ఏ కాలేజీల్లో వస్తుందా అని కాంప్రమైజ్ అవుతున్నారు. ఎప్పుడైతే మీరు కాంప్రమైజ్ అయ్యారో మీరు అనుకున్న గోల్కి మీరు రీచ్ అవ్వలేరు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక నుండైనా అలాంటి క్వశ్చన్స్ అడగడం మానేసి మీ లక్ష్యం ఏంటో చెప్పండి, మీకు ఏ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉందో అడగండి. ఆ విధంగా మీరు అనుకున్న బ్రాంచ్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్కి మీకు వచ్చిన ర్యాంక్కి ఆ బ్రాంచ్ వస్తుందో లేదో అలా ట్రై చేసుకోండి. అంతే తప్ప నాకు ఈ ర్యాంక్ వచ్చింది కదా, నాకు ఏ బ్రాంచ్ వస్తుంది, ఏ కాలేజ్ వస్తుంది ఇలా ఆలోచించడం మానేయండి. ఇలా ఆలోచిస్తే దానికి మీనింగే లేదు, మీ లక్ష్యానికి అసలు విలువ లేదు. కాబట్టి ఎవరైతే ఇంజనీరింగ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ముందు ఒక లక్ష్యం పెట్టుకోండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా, లేదా గవర్నమెంట్ జాబ్ పొందాలనుకుంటున్నారా, లేదా ఒక మంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అవ్వాలనుకుంటున్నారా, లేదా మంచి మ్యానుఫ్యాక్చర్ కంపెనీలో ఒక ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా, సివిల్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా అని ఎలాంటి గోల్ మీరు పెట్టుకోండి. ఆ గోల్ బేస్ చేసుకొని మీరు బ్రాంచ్ అనేది డిసైడ్ అవ్వాలి. ఆ బ్రాంచ్ డిసైడ్ అయిన తర్వాత మీకు వచ్చిన ర్యాంక్కి ఆ బ్రాంచ్ వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇది బ్రాంచ్ ఎంపిక చేసుకునే ప్రాసెస్. ఈ విధంగా అందరూ ఆలోచించాలి. అంతే తప్ప మీకు ఏదో ర్యాంక్ వచ్చింది, నా ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తుంది అని అడగకూడదు. అలా అడిగారంటే మీకు లక్ష్యం లేదని అర్థం, మీకు ఏ గోల్ లేదని అర్థం. ఇప్పటికైనా మీ ఆలోచన విధానం మార్చండి. ఫ్రెండ్స్, ఈ బ్రాంచెస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి, అన్ని బ్రాంచ్ల గురించి ఫుల్ వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మీ టైం చూసుకొని నా వీడియోస్ ఒకసారి చూస్తే మీకు ఏ బ్రాంచ్లో ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఏ బ్రాంచ్ మీకు సూటబుల్ అవుతుంది, ఏ బ్రాంచ్ తీసుకుంటే భవిష్యత్తు ఎలా ఉంటుంది అని అన్ని విషయాల్లో క్లారిటీ వస్తుంది. ఆ తర్వాత మీరు బ్రాంచ్ సెలెక్ట్ చేసుకొని మీకు వచ్చిన ర్యాంక్కి ఆ బ్రాంచ్ వస్తుందా, ఏ కాలేజీలో వస్తుందో చెక్ చేసుకోండి. అలాగే ఈ కాలేజ్ విషయానికి వచ్చేసరికి కూడా చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్ పలానా కాలేజ్ బాగుంటుందా లేదా, సార్ పలానా కాలేజ్ బాగుంటుందా లేదా. మిత్రులారా, ఈ విషయంలో నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే అన్ని కాలేజీలకి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి, కొన్ని డిసడ్వాంటేజ్ అయితే ఉంటాయి. మీరు ఇండియాలో ఏ టాప్ కాలేజ్ తీసుకోండి, ఏ టాప్ యూనివర్సిటీ తీసుకోండి, చాలా వరకు అడ్వాంటేజెస్ ఉంటాయి. అలాగే కొన్ని విషయాల్లో చాలా డ్రాబ్యాక్స్ ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా చెప్పలేము. కాబట్టి ఉన్న వాటిల్లో బెస్ట్ కాలేజ్ ఏంటి అనేది మనం చూసుకోవాలి. ఆ ఉన్న వాటిల్లో బెస్ట్ కాలేజ్ ఏంటా అని మనం ఎలా తెలుస్తుందంటే, ముందుగా ఆ కాలేజీలో ఫ్యాకల్టీ ఎలా ఉన్నారో చూసుకోండి. ఆ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో చూసుకోండి. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్కి వచ్చేసరికి మెయిన్గా ల్యాబ్స్ గురించి ఆరా తీయండి. ఎందుకంటే ఇంజనీరింగ్లో ల్యాబ్ ప్రాక్టికల్స్ లేనిది అసలు ఇంజనీరింగే లేదు. అలాగే మూడో పాయింట్ వచ్చేసి గత 2 సంవత్సరాల ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయో కనుక్కోండి. ఈ 3 అంశాలను మీరు దృష్టిలో పెట్టుకొని కాలేజీని సెలెక్ట్ చేసుకోండి. అంతే తప్ప సార్ పలానా కాలేజ్ బాగుంటుందా, సార్ పలానా కాలేజ్ బాగలేదా అని ఎవరు డైరెక్ట్గా చెప్పలేరు. అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు. ఈ 3 పాయింట్స్ని మీరు దృష్టిలో పెట్టుకుంటే ఈ 3 పాయింట్స్ విషయాల్లో మీరు సాటిస్ఫై అయితే ఆ కాలేజ్ మంచి కాలేజ్ అని అర్థం. ఈ 3 పాయింట్లు సాటిస్ఫై కానప్పుడు ఆ కాలేజీలో మీరు జాయిన్ అవ్వకండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని మంచి కాలేజీలు ఉంటాయి, గత 2 సంవత్సరాల్లో ప్లేస్మెంట్స్ చూస్తే ఏ ప్లేస్మెంట్స్ ఉండవు. అలాంటప్పుడు ఆ కాలేజ్ మంచి కాలేజ్ అంటారా, మంచి కాలేజ్ కాదంటారా? దానికి సమాధానమే ఉండదు. లేదు కొన్ని కాలేజీలో ప్లేస్మెంట్స్ బాగుంటాయి, ఫ్యాకల్టీ బాగుండరు, కొన్ని ఫెసిలిటీస్ బాగలేకపోవచ్చు, దాన్ని మంచి కాలేజ్ కాదంటారా, మంచి కాలేజ్ అంటారా? దీనికి కూడా సమాధానం ఉండదు. కాబట్టి ఏదైనా ఒక కాలేజ్ మంచిది అని చెప్పాలంటే నేను చెప్పిన ఆ 3 పాయింట్లు దృష్టిలో పెట్టుకొని ఆ 3 పాయింట్లు మీరు సాటిస్ఫై అయితే ఆ కాలేజ్ మంచిది అని అర్థం. అలాంటి కాలేజీల్లో మీరు జాయిన్ అయితే ఖచ్చితంగా మీకు ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదేమైనా కానీ మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే మీరు నార్మల్ కాలేజీలో జాయిన్ అవ్వండి, యూనివర్సిటీలో జాయిన్ అవ్వండి, ఎక్కడ జాయిన్ అయినా సరే హైయర్ ఎడ్యుకేషన్లో ఖచ్చితంగా సెల్ఫ్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటంటే స్కూల్ లెవెల్ లాగా ప్రతిదీ మీకు దగ్గరికి వచ్చి ఎవరూ చెప్పరు. ఈ హైయర్ ఎడ్యుకేషన్లో ఏంటంటే వాళ్ళు మీకు గైడెన్స్ ఇస్తారు. ఆ గైడెన్స్ బేస్ చేసుకొని సెల్ఫ్గా మీకు మీరే చదువుకోవడం అలవాటు చేసుకోండి. అలా చేసుకుంటే ఖచ్చితంగా మీకు మంచి ఫ్యూచరే ఉంటుంది. లేదు ప్రతి కాలేజీల్లో మేము కాలేజీకి వెళ్తే వాళ్ళు ఏదో చెప్పేస్తారు, వాళ్ళు చెప్పేస్తే మీకు జాబ్స్ వచ్చేస్తాయి అనుకోవడం పొరపాటు. వాళ్ళు గైడెన్స్ మాత్రమే ఇస్తారు. ప్రతిదీ మీకు మీరు చదువుకునేటట్టుగా మీరు అలవాటు చేసుకోండి. అలా అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మీరు మంచి పొజిషన్లోకి వెళ్తారు. అలా కానప్పుడు మీరు ఎంత మంచి కాలేజీకి వెళ్ళినా సరే మీరు సెల్ఫ్గా ఏది నేర్చుకోకపోతే, సెల్ఫ్ లెర్నింగ్కి అలవాటు కాకపోతే మీరు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఈ పాయింట్లన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.